Hi friends, welcome to my channel Araku tribal vlog. ఈరోజు అయితే మేము ఈ కొన్ని సంస్థ వాళ్ళు ఇచ్చిన మొక్కలు అయితే వేస్తున్నాము. అవి ఏ ఏ మొక్కలు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫోర్ ఇప్పుడైతే మొక్కలు వేయడానికి గోతులు అయితే తీస్తున్నాను. ఇప్పుడు గోతులు రెండు పక్కల నుంచి తీస్తే మట్టి వేయడానికి బాగుంటుంది. రెండు పక్కల నుంచి తీద్దాం, సరిపోద్దా? సరిపోద్దిరా. ఓకే, ఇంకొక గోతి అయితే తవ్వుతున్నాను ఇప్పుడు. ఇది కూడా సేమ్ రెండు పక్కల నుంచి అయితే తవ్వాను. అయితే నేను వేస్తున్నాను ఇప్పుడు. తవ్విద్దాం గోరింట మొక్క. మేము అయిపోయినా మా తర్వాత వాళ్ళు అయినా వాడుకుంటారు కదరా.
ఉమ్.
ఇది వచ్చేసి సీతాఫల మొక్క. ఈ సీతాఫల మొక్క కూడా ఈరోజు వేస్తున్నాను నేను. సహజంగా చాలామంది అయితే కొండకు తీసుకెళ్ళేస్తారు, మేమైతే గరువు గట్టుగా అయితే వేస్తున్నాము. చిన్న తొక్కలి. ఓకే, ఈ మొక్క వచ్చే ఫ్రెండ్స్ ఇదైతే పరంగి పళ్ళు. ఇది మా కొండకైతే చాలా ఉంటాయి. ఇది ఇచ్చారు హైబ్రిడ్ అని. వేస్తుందాం, ఎలాంటి పళ్ళు వస్తుందో చూద్దాం వచ్చాక. అంటు మొక్క అని అయితే ఇచ్చారు. ఇది ఇది చూస్తున్నారు, అది అయితే కమలా మొక్క. ఈ కమలా పళ్ళు మొక్క అయితే ఇక్కడ నేను వేస్తున్నాను. ఇప్పుడు ఎలాగుందిరా, బతుకుతుందా లేదా? దాలింబ మొక్క అయితే ఇక్కడ ఒకటి వేస్తాము. ఇక్కడ గోరింటాకు మొక్క ఉంది. ఇది వచ్చి గోరింటాకు మొక్కలు. ఇది వచ్చి ఇది ఇది దాలింబ మొక్క. ఈ దాలింబ మొక్క కూడా ఇక్కడ వేస్తున్నాము. ఇది అయితే జామ మొక్క. ఈ జామ మొక్క అయితే ఇచ్చారు మాకు అంటు మొక్క అనేసి. జామ పళ్ళు అయితే ఇప్పుడు నుంచి కాస్తున్నాయి. ఇది అయితే వచ్చే సంవత్సరం అయితే పళ్ళు వస్తాయి జామ పళ్ళు. వేద్దాం ఇక్కడ. లోగన్ దీని పక్కన అయితే బొప్పాయి మొక్క ఉంది, అందుకే గొయ్యి పెద్దది తావలేదు, చిన్న గొయ్యి తీసి అయితే దాని పక్కనే వేస్తున్నాను. ఇది బొప్పాయి మొక్క కూడా వాళ్ళు ఇచ్చింది, ముందు ఇచ్చింది, బతికింది ఇది. వంద మొక్కలు అయితే నాటేసాము, ఇప్పుడు అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మా కూరగాయలు వేసే పంట గరువు దగ్గర అయితే పిచ్చి మొక్కలు దున్నిన తర్వాత అయితే కొన్ని ఉన్నాయి, అవి అయితే తీయడానికి అయితే ఇప్పుడు వచ్చాము. ఇక్కడ ఉన్న కొన్ని పిచ్చి మొక్కలు అయితే మేము ఇప్పుడు తీస్తున్నాము. అంటే దున్నిన తర్వాత కొన్ని మిగిలిపోయి ఉంటాయి కదా, అలాంటివి అయితే తీస్తున్నాము. తీసినవి అయితే ఒక దగ్గర కూడబెడుతున్నాము. అది మొత్తం ఈ పిచ్చి మొక్క మొత్తం తీసాము కదండి, ఈ తీసింది మొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. తీసుకెళ్ళి ఒక దగ్గర కూడబెట్టేసి వదులుతాము, అదే గతంగా మారుతుంది. మొత్తం క్లీన్ అయిపోయింది. ఒక దగ్గర అయితే ఇప్పుడు కూడబెడుతున్నాను. ఇక్కడ గుప్పలాగా అయితే చేసి కూడబెడుతున్నాను. మొత్తం అయిపోయింది.